Hi friends, welcome to Sukruthis Home. ఈరోజు అయితే పట్టు శారీస్ తీసుకొని వచ్చానండి. మీ అందరికీ తెలుసు కదా, నేను షాపింగ్ పర్పస్ అంటే ప్రమోషన్ పర్పస్ చాలా హోల్సేల్ షాప్స్ తిరుగుతున్నాను. సో అట్లా హోల్సేల్ షాప్స్ తిరిగినప్పుడు ఎక్కడైతే బెస్ట్ కలెక్షన్ నాకు కూడా నచ్చింది, నేను తీసుకోవాలి అనిపిస్తుందో అక్కడైతే నేను పర్చేస్ చేసుకొని వచ్చాను అనమాట. ఎక్కువ మార్జిన్ లేకుండా, ఎందుకంటే మనకి మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉండవు, సర్వీస్ ఛార్జెస్ ఉండవు, ఎటువంటి ఛార్జెస్ ఉండవు కాబట్టి మార్జిన్ ఏమీ పెట్టుకోకుండా నేను మీకైతే సేల్ చేయాలి అనుకున్నాను అనమాట. తక్కువ మార్జిన్తో సేల్ చేయాలి అనుకున్నాను అనమాట. సో నాకు నచ్చిన కలెక్షన్ మాత్రమే, సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే ఉంటాయి. సో మీకు కూడా నచ్చుతాయేమో షేర్ చేస్తున్నాను. సో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే శ్రావణ మాసం వస్తుంది కదా, సో నేనైతే ఒక ఆలోచన వచ్చిందనమాట నాకైతే. నేనైతే నాకు నా దగ్గర ఎవరైతే పర్చేస్ చేస్తారో ఆ ఆడపడుచులందరికీ కూడా తాంబూలం పంపించాలి అనిపిస్తుంది అనమాట. సో నా దగ్గర ఇప్పటి నుండి మనకు శ్రావణ మాసం అయిపోయే వరకు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో ప్రతి ఒక్కరికి కూడా శారీతో పాటు తాంబూలం వస్తుందన్నమాట. సో నేను తాంబూలం పంపిస్తాను. మీరు అమ్మవారి దగ్గర పెట్టుకొని అయినా సరే మీరు పూజ చేసుకోవచ్చు ఆ తాంబూలాన్ని, ఎందుకంటే నేను బొట్టు పెట్టి ఇవ్వట్లేదు కాబట్టి మీరు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది అంటే మేము కట్టుకోవడానికి ఒక చీర, అమ్మవారి దగ్గర పెట్టడానికి ఒక చీర, మా దగ్గర 2-3 చీరలు ఇవ్వండి అంటున్నారు కదా. సో మీరు కొనుక్కున్న చీర కట్టుకోండి, చక్కగా నేను పంపించిన తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. సో తాంబూలం అయితే వస్తుంది. ఇప్పుడైతే పట్టు సెక్షన్ చూపిస్తాను. మరీ బడ్జెట్లో కాదండి, పట్టు శారీస్ అనగానే మరీ బడ్జెట్లో కాదు. ఇవైతే కంచి పట్టులో పవర్ లూమ్ శారీస్ అనమాట. మనకి బయట అయితే 3000 4000 అబోవ్ ఉంటాయి. సో మనమైతే జస్ట్ 1500 రూపీస్లో ఇచ్చేస్తున్నాము. మనకి కేవలం అంటే కేవలం 1500 రూపీస్ వస్తుందండి. బట్ మనం కట్టుకుంటే మాత్రం 10,000 చీరని నమ్ముతారండి, అంత బాగుంది శారీ అయితే. చెప్పాను కదా, నాకు బాగా నచ్చిన సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే తెచ్చాను. చూడండి, మనకి బార్డర్ అయితే ఇలా ఉంది, green colour border, orange colour శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. దీనికి మీరు ఆరెంజ్ కలర్ లో వర్క్ చేయించుకొని బ్లౌజ్ పేర్ చేసుకోండి, ఇంకా హైలైట్ అయిపోతుంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, కంచి పట్టు శారీ, BridalLook ఉందండి శారీ అయితే. మనకి జస్ట్ 1500లో వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది. మీరు ఇలా పేర్ చేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ తీసుకొని అంటే గ్రీన్ కలర్ తీసుకొని బార్డర్ బాగా వర్క్ చేయించుకొని చేసుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది. మనకి పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. ఒక శారీ అయితే కంప్లీట్ గా విప్పి చూపిస్తున్నాను, మిగతా వాటన్నిటికి కూడా ఇలాగే ఉంటుంది. కలర్స్ అయితే చూపిస్తాను. మనకు చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, ప్రీమియం క్వాలిటీ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. మీరు పట్టు శారీ 1500లో అంటే తక్కువ ప్రైస్ వస్తుంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకోకండి. ప్రీమియం అంటే ప్రీమియం ఉంది. లైట్ వెయిట్ ఉందండి, మరీ బరువు కూడా లేదు, లైట్ వెయిట్ గా ఉంది. చూడండి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా.
దీంట్లో అయితే కలర్స్ చూసేద్దామండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. ఇదైతే స్కై బ్లూ. స్కై బ్లూకి మనకి పర్పుల్ బార్డర్, పింక్ బార్డర్ వచ్చింది. పింక్ బార్డర్తో మీరు పింక్ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది శారీ అయితే. డిజైన్ కొంచెం మారుతుందండి ప్రతి దానికి కూడా. మనకి పైన సెల్ఫ్ ఇట్లా డిజైన్ వచ్చింది కదా, ఇది డిజైన్ మారుతుంది. ఇందాక ఒక రకం వచ్చింది, ఇప్పుడు ఒక రకం వచ్చింది. అంతేగాని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా సెలెక్టెడ్ పీసెస్ కాబట్టి కలర్ చాలా బాగుంది. మీకు జస్ట్ 1500లో ఎటువంటి షిప్పింగ్ లేకుండా పంపించేస్తాను. ఒకసారి చూడండి శారీ ఇలా ఉంది కలరు, ఎంత బాగుంది కదా. నెక్స్ట్ అయితే లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చిందనమాట. ఇది ఒక డిజైన్ చూడండి, ఇలా వచ్చింది వీవింగ్. చూడండి బరువు కూడా అంత లేవండి శారీస్ అయితే. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. మీకు ఏ శారీ ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి. చూడండి మీకు వన్ వీక్లో మీకు మీ శారీ మీకు ఇంటికి వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ శ్రావణ శుక్రవారం నుంచే ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలన్నా అప్పుడు కట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇదైతే all time trending sari, light purple sari. Light పర్పుల్కి dark purple border అనమాట. చూడండి ఎంత షైనింగ్ ఉందో క్లాత్ కూడా. కంచిపట్టు శారీ మనకి మార్కెట్లో 3000 అబోవ్ ఉంటుందండి ఈ శారీ అయితే. మీరు పర్పుల్ కలర్ బార్డర్లో వచ్చిన పర్పుల్ కలర్తో బ్లౌజ్ పేర్ చేసుకోండి, అసలు మీకు 10,000 రూపాయల చీరన్నా నమ్మేస్తారు. ఇదైతే గ్రీన్కి, లైట్ గ్రీన్కి రెడ్ బార్డర్. ఇది కూడా ఆల్ టైమ్ కూడా ట్రెండింగ్ కలర్, ట్రెండింగ్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. చాలా క్లాసిక్ కూడా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా. చెప్పాను కదా, నేనే సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చాను కదా. నేనైతే ఏదైతే ప్రిఫర్ చేస్తానో ఆ కలర్స్ మాత్రమే తీసుకొచ్చాను అనమాట. చూడండి రెడ్ బార్డర్, మీకు రెడ్ కలర్ బ్లౌజ్ తో పేర్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే. ఇంకా ఈ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, పీచ్ కలర్ కి పర్పుల్ బార్డర్. ఇప్పుడు మోస్ట్ ట్రెండ్ అవుతుందండి ఈ కలర్ అయితే. చూడండి ఎంత అసలు 10,000 రూపాయలు పట్టు చీరని నమ్ముతారండి, అంత బాగుంది పట్టు చీర అయితే. చూడండి ఎంత బాగుందో, నాకైతే ఫుల్గా నచ్చేసింది అనమాట. వావ్, చూడండి ఎంత బాగుందో, ఎంత షైనింగ్ ఉంది. ఎంత పట్టు చీరే కదా, షైనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. సో చాలా బాగుంది. మీరు పర్పుల్ కలర్ బ్లౌజ్ పేర్ చేసుకోండి, అది కూడా వర్క్ చేయించుకోండి, అసలు హెవీగా అయిపోతుంది శారీ అయితే. ఇప్పుడు శ్రావణ మాసంలో మ్యారేజ్కైనా యూస్ చేసుకోవచ్చు, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికైనా, అమ్మవారికి కట్టడానికైనా, అమ్మవారికి డ్రేప్ చేయడానికి కూడా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కూడా. నెక్స్ట్ అయితే లైట్ గ్రీన్కి, లైట్ గ్రీన్ అంటారు దీన్ని, లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి బ్లూ బార్డర్, బ్లూ బార్డర్. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఈ కలర్ లేకపోతే మాత్రం ఈ కలర్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుందండి.
నేను నార్మల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఒక శారీ చూపించాను కదా, సేమ్ మిగతా అన్ని కూడా అలాగే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చెక్ చేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టేయండి. మీకు 1500లో ఎటువంటి షిప్పింగ్ లేకుండా డైరెక్ట్గా వచ్చేస్తుంది శారీ అయితే. దాంతోపాటు మీకు తాంబూలం కూడా పంపించేస్తాను. నెక్స్ట్ ఇది కూడా అండి, యాష్ కలర్కి green colour border, rare colour combination. మనకి చాలా రేర్గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది, చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. యాష్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. మీరు నార్మల్గా కొంతమంది యాష్ కూడా దేవుడి దగ్గర పెట్టడానికి ఇష్టపడరు కదా, సో అట్లాంటి వాళ్ళు ప్రిఫర్ చేయకండి. నార్మల్గా కట్టుకోవడానికి అయితే ప్రిఫర్ చేయొచ్చు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మీరు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ పేర్ చేసుకోండి, బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే సెల్ఫ్ వేసేసుకుంటారు కాబట్టి సెల్ఫ్ దీంట్లో వచ్చిందే కుట్టించేసుకోవచ్చు. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళైతే మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ లక్స్ గ్రీన్కి పర్పుల్ బార్డర్, ఇది కూడా బాగుందండి. ప్రతిదీ కూడా అదే చెప్పాను కదా, నేను సెలెక్ట్ చేసుకొని నాకు నచ్చిన శారీస్ ప్రతి శారీ కూడా నాకు ఉంచేసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అనమాట శారీస్. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో. దీనికి వీవింగ్, దీనికి మనకి సెల్ఫ్ డిజైన్ అంతా కూడా ఫ్లవర్స్ లాగా వచ్చాయి. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ వస్తుంది. లైట్ గ్రీన్కి పర్పుల్ బార్డర్, పర్పుల్ బ్లూ. ఇది కూడా భలే ఉంది కదా శారీ, చాలా బాగుంది. వావ్ అంటే వావ్ అండి. ఇప్పుతుంటే ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి చాలా బాగుంది. ప్రతి చెప్పాను కదా నాకు ఉంచేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది అనమాట. మీకు బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ బయట మాత్రం చాలా బాగుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే కూడా మీకు ఇంటికి వచ్చిన తర్వాత అదే ఫీల్ ఉంటుంది, నిజంగా శారీ భలే ఉంది, 1500కే వచ్చింది అనిపిస్తుంది. ఈ శారీకి అయితే కొంచెం బార్డర్ పెద్దగా వచ్చిందండి. బార్డర్ పెద్దగా వస్తే అసలు మనకి ఇంకా కాస్ట్ పెరుగుతూ ఉంటాయి బయట, బట్ మనం సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం. ఇది స్కై బ్లూ, స్కై బ్లూకి బ్లూ బార్డర్. ఇందాక మనకి స్కై బ్లూకి పింక్ బార్డర్ వచ్చింది కదా, సో ఇదైతే బ్లూ బార్డర్. ఈ రెండు కూడా ట్రెండీ కాంబినేషన్స్. చూడండి ఎంత బాగుంది. మీకు ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంటుందండి, మధ్య మధ్యలో పోస్ట్ చేస్తూనే ఉంటాను. లేదా మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వండి, ఇన్స్టాలో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను కలెక్షన్ అంతా కూడా. మీరు ఇప్పటి నుండి శ్రావణ మాసం అయిపోయే వరకు ఎప్పుడైనా సరే మన కలెక్షన్స్లో ఏది ఆర్డర్ చేసుకున్నా మీకు తాంబూలం వస్తుంది, తాంబూలం పంపిస్తాను. ఇది చూడండి, పింక్కి గ్రీన్ బార్డరు. మీకు క్లాత్ అర్థమవుతుందో లేదో ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత బాగుందో, దగ్గరికి తీసుకొస్తే వీడియో అర్థమవుతుంది, చూపిస్తాను. చూడండి క్లాత్ ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుందో క్లాత్. కంచిపట్టు శారీ, మనకి బార్డర్ కూడా చూడండి, టూ స్టైల్స్లో వస్తుంది. పైన కింద మనకి బార్డర్ వస్తుంది, మధ్యలో మనకి డిజైన్ వస్తుంది. నెక్స్ట్ అయితే లైట్ బ్లూకి డార్క్ బ్లూ బార్డర్. ఈ పర్పుల్ లాగే ఉంది, బట్ కొంచెం థిక్గా ఉంది. ఇందాక చూపించాం కదా పర్పుల్, ఇదేమో లైట్ ఉంది, ఇదేమో కొంచెం డార్క్ ఉందన్నమాట. సో దీంట్లో అయితే మనకి లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మళ్ళీ వచ్చినా సరే ఈ కలర్స్ అయితే రావండి, మళ్ళీ కలర్స్ మారుతాయి. అందుకే సేమ్ కలర్స్ రావు కాబట్టి మీకు ఒకవేళ నచ్చితే మాత్రం వెంటనే ఈ కలర్స్ ఆర్డర్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, బాగుంటే బాగున్నమాట. బార్డర్ కూడా చాలా హెవీగా వచ్చింది. సో చూసారు కదండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 1500 రూపీస్. అలాగే మీకు నేను సంతోషంగా ఒక తాంబూలం కూడా పంపిస్తాను దాంతోపాటు. సో లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ మనకి ఇదే కలెక్షన్ కలర్స్ అయితే చేంజ్ అయిపోతాయి, సేమ్ కలర్స్ అయితే రావు. సో అందుకే వెంటనే ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.